పాపం వరంగల్లో kcr గారి సభ అనగానే కాంగ్రెస్ పార్టీ నాయకుల వెన్నులో వణుకు పుడుతున్నది. ఎందుకంటే వరంగల్లో kcr గారి సభ అంటే జనం ఏ రకంగా రాష్ట్ర నలుమూల నుండి తండోపతండాలుగా వస్తారో యావత్ ప్రపంచానికి తెలుసు. దేశంలోనే అతిపెద్ద సభలు నిర్వహించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి kcr గారికి ఉంది. దాంట్లో వరంగల్కు ఒక ప్రత్యేక నేపథ్యం ఉంది. ఎందుకంటే ఓరుగల్లు తెలంగాణ ఉద్యమానికి నాంది పలికినటువంటి ఒక గడ్డ ఇది, పోరుగడ్డ. అక్కడ kcr గారు ప్రకాష్ రెడ్డిపేటలో సభ పెడితే ఏ రకంగా విజయవంతమైందో అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ సభ ఒక ప్రత్యేక నేపథ్యంలో జరుగుతుంది. 6 గ్యారెంటీలు 420 హామీలు ఇచ్చి గతంలో ఏ ప్రభుత్వం మూటగట్టుకున్నంత అప్రతిష్టను వీళ్ళు ఏడాది కాలంలో మూటగట్టుకున్నారు. కాబట్టి kcr గారు లక్షల మందిలో మాట్లాడినప్పుడు ఎక్కడ బట్టలిప్పి మరీ కాంగ్రెస్ పార్టీని బరువాత నిలబెడతాడో, ఎక్కడ ప్రజల్లో మేము పలసనైపోతామో, ఎక్కడ చులకనైపోతామో, ఎక్కడ మా పరపతి దెబ్బతింటుందో అనేటువంటి ఒక రంది పట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు చిందరవందర వేషాలు, చిల్లర వేషాలు చేస్తూ ఉన్నారు. వర్ధన్నపేట శాసనసభ్యులు ఆయనకు హుస్నాబాద్తో సంబంధం లేదు. కానీ ఈరోజు సభా ప్రాంగణం చుట్టూ తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడి వాళ్ళని రెచ్చగొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. Elkathurthy లో kcr గారి సభ పెడతామంటే 48 గంటల్లో ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా స్వచ్ఛందంగా స్వహస్తాలతోని వాళ్ళ సంతకాలు పెట్టి మరి 1200 ఎకరాలు మాకు అప్పచెప్పడం జరిగింది. వాటిని చదును చేసి ఇప్పుడు సభ ఏర్పాట్లు ముమ్మరంగా సాగిస్తున్నటువంటి నేపథ్యంలో వీరికి ఇక్కడికి వచ్చిందంటే తప్పకుండా ఇది రెచ్చగొట్టడానికి వచ్చిండ్రు. వాళ్ళకు చలిజ్వరం పుట్టుకున్నది కాబట్టి వచ్చింది. కానీ పాపం ఆయన అనంతసాగర్ కాడ ఆయన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అనంతసాగర్ ఆ బార్డర్లో ఆయన అడ్డం పండుకున్న ఎల్కతుర్తి క్రాస్ రోడ్కి వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి రేవంత్ రెడ్డి గారితో సహా వాళ్ళు వచ్చి అడ్డం పండుకున్నా కూడా ఈ సభను ఆపలేరు. ఎవరి తరం కాదు. ఎందుకంటే ప్రజలు మళ్ళీ కారే రావాలి, సారే రావాలి అని వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు నినదిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సభ జరుగుతున్నది. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ఏ శక్తి దీన్ని అడ్డుకోలేదు. పెద్ద ఎత్తున జనం రాబోతున్నారు. మరి ఆ రోజు సభా ప్రాంగణం వరకు మేము చేరుకుంటామో లేదో, కాబట్టి ఇప్పుడే ఒకసారి సభా ప్రాంగణాన్ని చూడాలి అని చెప్పి హుజురాబాద్, హుస్నాబాద్, ఇక్కడ హన్మకొండ జనం చాలా పెద్ద ఎత్తున వాళ్ళు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి చూసిపోతూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు, ఎందుకంటే లక్షలాది ఆ రోజు వస్తారు కాబట్టి వాటర్ కానీ, మజ్జిగ కానీ, పార్కింగ్ కానీ, ఇంకా ఇతర టాయిలెట్స్ కానీ, ఇలా అన్ని ఫెసిలిటీస్ కూడా పూర్తి చేసేటువంటి ఒక ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. మాకైతే సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసం ఉంది, తప్పకుండా ఇది చరిత్రను తిరగరాయబోతుంది.
సభ ఏర్పాట్లు ఎక్కడ వరకు?
చూసారు కదా, పార్కింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ, ఈ సభ ఏర్పాట్లు కానీ ఇప్పటికే ఒక 50 to 60% పూర్తి అయిపోయినాయి. రానున్న 2-3 రోజుల్లో ఇవి కంప్లీట్ అయిపోతాయి. దాని తర్వాత కంప్లీట్గా జనాన్ని ఏ రకంగా ఇక్కడికి తీసుకురావాలి అంటే వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏ రకంగా చేయాలని దాని మీదనే మా దృష్టి ఉంటుంది. ఇప్పటికే గ్రామ గ్రామాన సమావేశాలు జరుగుతున్నాయి.
నియోజకవర్గ స్థాయి సమావేశాలు, మండల స్థాయి సమావేశాలు కూడా జరుగుతున్నాయి. అక్కడ మా కార్యకర్తల నుండి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే జనం స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మాకు బస్సులు సరిపోవడం లేదు, మాకున్నటువంటి డీసీఎంలు సరిపోవడం లేదు, మాకున్నటువంటి ట్రాలీలు సరిపోతలేవు, కాబట్టి ఇంకా మీరు మాకు వెహికల్స్ అందించాలని చెప్పేసి వాళ్ళే కోరుతున్నారు. కాబట్టి ఈ ఫీడ్బ్యాక్ని బట్టి చూస్తే అయితే తప్పకుండా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ తెలంగాణ గడ్డ మీద ఒక బహిరంగ సభ, అంటే ఉత్తరాదిలో ఇప్పుడు కుంభమేళాను మనం చూసాం మొన్నటిదానిక, దక్షిణాదిలో కూడా కుంభమేళా ఏ రకంగా జరిగిందో ఆ రకంగా చూడబోతున్నాం.
Thank you.